गणनायकाय गणदैवताय।
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండల్ ఫతేపూర్ గ్రామం నందు గత 25 సంవత్సరాలుగా ఈ గణేష్ ఉత్సవాలు జరిపిస్తున్నాము. గత ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా మైలారం రాము ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు రాత్రికి పూజా కార్యక్రమము, భజనలతోని మంచి కార్యక్రమాలు చేస్తూ, అన్నసత్రం కూడా చేస్తూ, ఈరోజు స్పెషల్గా మహిళలందరూ గాజుల పండుగ కూడా చేసుకున్నారు. దీని సందర్భంగా ఈ విధంగా ఈరోజు నిమజ్జనం కూడా ఉంది. గవర్నమెంట్ మనకు పెట్టినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో దానికి లోబడే మనం భక్తి శ్రద్ధలతోని భజనలు చేసుకుంటూ సామ్యంగా వెళ్ళిపోతూ నిమజ్జనం కూడా చేస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత కొన్ని సంవత్సరాలుగా వినాయకుడిని మేము ప్రవేశపెట్టుకొని శాంతియుతంగా ప్రతి సంవత్సరం భజన భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాము. మరియు ముఖ్యంగా మంగళవారం రోజున మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు కొత్తపల్లి సంతోష్ గారికి, రాచర్ల అనిల్ గారికి, కుమార్ గారికి సన్మానం చేయడం జరిగింది. మరియు ఈ రోజు నిమజ్జనం ఉంది కావున ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో ప్రభుత్వం చేపట్టిన విధంగానే దానికి లోబడి 6 నుంచి 9 గంటల లోపల నిమజ్జనం శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకొని విజయవంతం చేస్తామని మీడియా ముఖంగా ప్రకటన చేస్తున్నాం.